అనే అంశాన్ని కూడా నేను చెప్పబోతున్నాను. ఒక్కసారి తెలంగాణ ఉద్యమానికి ప్రాణం పోసింది, తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ వాస్తవాలు తెలియజేసింది మన పత్రికనే, అది మన నమస్తే తెలంగాణనే. ఇది వాస్తవం. తెలంగాణ ఉద్యమంలో టీ న్యూస్ కానీ నమస్తే తెలంగాణ కానీ అత్యంత క్రియాశీలకమైన పాత్ర పోషించినాయి. ఈరోజు మరొకసారి తెలంగాణ ప్రాంత బిడ్డలందరికీ కూడా కష్టం వచ్చింది, కన్నీళ్లు వచ్చినాయి. కడుపులో కన్నీళ్లతోని బాధపడుతున్నది తెలంగాణ యావత్తు యువతంతా. 40 లక్షల మంది రోడ్ల మీదకి వచ్చి మా ఉద్యోగాలు మాకు కావాలి అంటూ రణం మొదలుపెట్టిల్లు. ఇంకో పక్కన వాళ్ళకి అర్హతలు ఉన్నప్పటికీ కూడా కేవలం ఏది ప్రభుత్వం వచ్చిన డిసెంబర్లోనే మెగా డిఎస్సి అని చెప్పి దాని తర్వాత ఫిబ్రవరిలో గ్రూప్స్ అని అదని ఇదని తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశారంటూ యువతంతా ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి కనబడుతుంది. అసలు ఏం జరిగింది తెలంగాణలో, వాస్తవ కోణాలు ఏంటి? నిన్న జరిగిన ఎపిసోడ్లలో ముఖ్యమంత్రి గారికి సమాచారం చేరవేస్తలేరా, లేకపోతే వారి ఏది ముఖ్యమంత్రి గారికి సంబంధించిన భజన మీడియా ఎంత ప్రయత్నం చేసినా కూడా సక్సెస్ కాలేకపోతున్నారా అనేది ఒకసారి మనం చర్చించే ప్రయత్నం అయితే చేద్దాం. ఒకసారి ఇక్కడ చూడుర్రి ఏం జరుగుతున్నది. నిన్న పోలీస్ డిపార్ట్మెంట్కు సంబంధించిన ఓ వ్యక్తి అంటాడట, ఒక నిరుద్యోగి ఆవేదన వ్యక్తం చేసిండు. తను నాతో లైవ్లో చెప్తావా బ్రదర్ అంటే, లేదన్నా మీరంటే జర్నలిజం కాబట్టి మీకు ఏదైనా మీరు ప్రశ్నించే హక్కు ఉన్నది. నేను తెలంగాణ బిడ్డ అయినప్పటికీ కూడా, నేను ఒక యువకుడినైనప్పటికీ కూడా, ఓ ఉద్యమకారునైనప్పటికీ కూడా, నేను ప్రశ్నించడానికి ప్రయత్నం చేస్తున్నప్పటికీ కూడా నాకు ప్రభుత్వ కొలువు చాలా ఇంపార్టెంట్. నా ఇంట్లో ఉన్న తల్లిదండ్రులు ఏ ప్రభుత్వం మీద, ఏ పింఛన్ మీద, ఏ ప్రభుత్వ పథకాల మీద అవసరంతో వాళ్ళు దాని మీద జీవించకుండా నాకే ఉద్యోగం వస్తే నా కుటుంబాన్ని నేను సాదుకుంటా కదా అని తాను చెప్పిన తర్వాత ఒక చిన్న మాట అన్నాడు. అన్న, నిన్న జరిగిన ముట్టడిలో మనం గతంలో టీఎస్పిఎస్సి అనుకునేది ఇప్పుడు టీజీఎస్పిఎస్సి అయింది అది. సో ఏం జరిగింది అని నేను అడిగిన. అరెస్టు చేసే క్రమంలో నా ప్రైవేట్ అవయవాలను కూడా విచ్ఛిన్నం చేస్తా బిడ్డ కబడ్దార్ అంటూ ఒక పోలీసు ఉన్నతాధికారి హెచ్చరించిండంట. తను ఎంత బాధగా ఫీల్ అయిందంటే, నేనేమన్నా ఉగ్రవాదినా, నేనేమన్నా సైబర్ నేరస్తున్నా, నేనేమైనా అఘాయిత్యం చేసినా, అత్యాచారం చేసినా, లేకపోతే ఏదైనా మర్డర్ చేసినా, ఏం చేయలే అన్నా. కోచింగ్ సెంటర్ల చుట్టూ ప్రభుత్వ పాఠశాలలో ఎక్కడ ఉన్న మారుమూల గ్రామంలో నుంచి చదువుకొని ఉన్నత స్థాయిలో అడుగుపెట్టి దాదాపు ఈరోజు పోస్ట్ గ్రాడ్యుయేషన్ తర్వాత ఎంఫీలు పిహెచ్డి పూర్తి చేసిన నా హక్కు ఏదైతే ఉందో, నాకు ఏ పరంగా మెరిట్ చూసినా కూడా 82% కంటే ఎబోనే ఉంటుంది. నేను క్లాస్లో టాపర్నే. నేను నా ఉద్యోగం కోసం, నా హక్కును నినాదించడం కోసం చేసిన ప్రయత్నంలో నా ఒంట్లోని అవయవాలు, ప్రైవేట్ అవయవాల మీద చేతులతో కాళ్ళతో తంతు ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసిర్రన్న అంటూ కూడా కన్నీళ్లు పెట్టుకున్నాడు. అయితే అప్పుడు ఒక్కసారి అర్థమైపోయింది ఏంటి అంటే, ఈ తెలంగాణలో నిజంగా ఫ్రెండ్లీ పోలీస్ వ్యవస్థ ఉందా? లేదు, క్లియర్ కట్గా లేదు. ప్రభుత్వం మారింది, మనుషులు కూడా మారిపోయినారు. చాలామంది డిపార్ట్మెంట్లో కేసీఆర్కు సింపతి కంటే రేవంత్ రెడ్డికి అభిమానులే ఎక్కువైపోయారు. దాంట్లో పూర్తి స్థాయిలో మేము ఉద్యోగం చేస్తున్నామన్న విషయాన్ని కూడా మర్చిపోయారు. ఎందుకో మరి ఆ ఉత్సాహం దేనికో నాకు అర్థం కాలేదు, కానీ భవిష్యత్తులో తీవ్రమైన పరిణామాలు ఉంటాయి అనేది అయితే వాస్తవం. ఇది నిజం. ప్రభుత్వం మారినప్పుడు ఎప్పుడైతే ప్రభుత్వానికి అగెనెస్ట్గా పనిచేస్తారో వాళ్ళందరినీ తీసుకుపోయి ఎక్కడనో ఊరవతలేస్తారు. నెక్స్ట్ వీళ్ళ లిస్టు కూడా రెడీ అయింది. దాదాపుగా ఇప్పటి వరకు ఎంతమంది పెళ్ళు అంటే ఉద్యమకారుల మీద, యువత మీద, తెలంగాణ వాదుల మీద ఎక్కువెట్టిన బుల్లెట్లన్నీ కూడా రివర్స్ రాబోతున్నాయి. అది త్వరలోనే మీరు చూస్తారో. ఆ గురి అయితే తప్పదు, ఖచ్చితంగా ఉంటుంది. కానీ ఆ యువత చెప్పిన, ఆ యువకుడు చెప్పిన ఒక మాట మాత్రం చాలా అద్భుతంగా అనిపించింది. అన్నా, 1200 మంది విద్యార్థులు అమరవీరులైన లేనా తెలంగాణ గడ్డ కోసం. ఆనాడు 1969లో కూడా ఉద్యమం పెక్కు ఎట్లా అంటే ఒక అగ్నిజ్వాల లెక్క రగిలిపోయింది. ఈరోజు ఇప్పుడు మేము ప్రాణాలు తీసుకోం, మా ప్రాణాలను అడ్డేయం, మా హక్కులకు